వాడి సంగతి నాకు వదిలేయండి నువ్వు సైకొంటనే చూసుకుంటారా ఆ సక్రేట్ గడ్డి సికి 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 అడిగి సాగిలేవు గంటా హేయ్ నీకు బీపీ వస్తే నీ పిఏ మడుగుతాడేమో నాకు బీపీ వస్తే ఏపీ ఏం అమ్మాయిలు పువ్వులు పువ్వులు వాళ్ళకి కష్టం వస్తే అరగంట ఆలస్యంగా వస్తానేమో అదే ఏ ఆడపిల్లకి కష్టం వచ్చిన ఆరక్షణం కూడా ఆగలు ఐ దే డైలాగ్ బాగుంటే చప్పట్టు కొట్టాలి కానీ నన్ను కొడతారేట్ సార్ ఆడవాళ్ళంటే రెస్పెక్ట్ లేని నీకు మా బాలయ్య సినిమా చూసే అర్హత లేదు అసలు మీరు ఎవర్రా ఈ సినిమా థియేటర్ కిందకు వచ్చారు నన్ను ఎందుకు కొట్టారు గ్రూప్ కట్టింగ్ గ్రూప్ చూడప్ప సిద్దప్ప నేను సింహం లాంటి అది గడ్డ తీసుకోదు నేను గీసుకుంటాను మిగతాదంతా సేమ్ సేమ్ టు అమ్మాయిలు పువ్వులు వాసన చూడాలి కానీ నలపకూడదు ఈ అమ్మాయిలు ఎట్టి పుఫ్లెట్టి డలిపిడి పెట్టి అసలు సార్ ఎందుకు ఇంకో రౌండ్ అయినా గొడాపలేదు సార్ ఒక బ్యాష్ వస్తుందా సార్ ఎత్తుకు వస్తాను ఎత్తుకెళ్తాను అదే తెలుగులో అడిగాడు సార్ వాడేమో అమ్మాయిల ఆకులు ఆకుల పూపులు పువ్వుల కాయలు అంటున్నాడు సార్ కర్మ చూపెడతాడు కూడా బాగా చిరిగిపోయింది సార్ తీసుకెళ్లి ట్రీట్మెంట్ అయిపోతే రాజు చెప్తాను ఫీల్ అవకరాడు సార్ దివ్య గారు మీరు చెప్పినట్టే ఆ చాక్లెట్ గాడికి నా స్థాయిలో బుద్ధి చెప్పా ఇక ఆవిడ మీ జోలికి రాడు థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ బాడీ ఫోన్ చేస్తున్నాడు సారీ చెప్పడానికి అనుకుంటా ఏమా శ్రీకరాజయ్యి అనుకుంటా హలో విజయ్ ఇంకా కేస్ వెనక్కి తీసుకోలేదంటే నా బాడీలో ఏదో కార్నర్ సాఫ్ట్ కార్నర్ ఉంది కాబట్టి బతికిపోయావు మర్యాదగా కేస్ వెనక్కి తీసుకోకపోతే ఎంత వల్గర్ గా మాట్లాడుతున్నాడు ఇదే నా మీరు పెట్టిన భయం పేరుకి పెద్ద రౌడీలు రికార్డులు నల్లోడికి అంత కెపాసిటీ లేదే నల్లోడా నువ్వే కదా చాక్లెట్ బాయ్ అని చెప్పావా చాక్లెట్ అంటే నల్లగా ఉంటుంది కదా అందుకని నల్లోడి పట్టుకొని కుమ్మ పెట్టావా చాక్లెట్ బాయ్ అంటే అందంగా క్యూట్ గా స్వీట్ గా ఉంటాడని అర్థం నేను చెప్పింది పక్కన ఉన్న తెల్లోడు గురించి తెల్ల చాక్లెట్లు మేము ఎప్పుడు తిన్నామా ఏడు ఎప్పుడు తిన్నా సరే సర్లే వాడు ఎవడు అర్థమైందిగా ఇక చాలు వెళ్ళి వేసుకుందాం గారు వాడిని వదలను వద్దమ్మా లాగేస్తుంది

అరే చాక్లెట్ అరే చాక్లెట్ బాయ్ నిన్నే అయినా నీ పర్సనాలిటీకి నువ్వు ఆడే ఆటకి సంబంధమే ఉన్నారా పిల్లకాయలతో గోలి కడుక్కొచ్చి శంకరని పిలుస్తున్నాడు రా శంకర ఆడే రమ్మను కామెడీలు చేస్తున్న వెంటరా ఇక్కడ కరిస్ సంపేస్తా బాత్ కౌన్సెస్

ఊరి కొత్త అడ్రస్ కావాలా అమీర్ పెట్టుకోవాలనా ఓ పై జూబిలీ హిల్స్ చెక్ పోసి హెచ్చు వెళ్ళిపోతావు ఏందయ్యా రచ్చ చూడటానికి పై గట్ట ఉండాలి కానీ లోపల ఉండాల్సిన రోగాలు అల్లి ఉన్నాయి చెయ్యేస్తే తట్టుకోబడలే అరుడు అమ్మాయిలు పూలు పూలు అన్నావు ఈడ మా కాయలు రాలిపోతాయి అమ్మాయిల అమ్మాయి ఎవరు ఆ గ్రీన్ ఆర్మీ పిల్లబాయా మీరు వాటికి ఇస్తున్నారంటగా రేయ్ నా మనుషుల్ని కొట్టావు నా గర్ల్ ఫ్రెండ్ ని భయపెట్టావు బతకాలని లేదా ఇప్పుడున్న సిచ్యువేషన్ లో నేను భద్రత గురించి కదా మిమ్మల్ని ఎలా ఉతకాలో ఆలోచిస్తున్నాను రేయ్ ఎక్కడి నుంచో చిందురా నీకి ధైర్యం రేయ్ ధైర్యం అనేది బ్లడ్ లో ఉంటది బాడీలో ఉంటది ఫ్యామిలీ లా ఉంటది నుంచి వచ్చే దమ్ము లా ఉంటది ఇలాంటి యదోసలు చేస్తాను చిరాక అయినా మీలాంటి ఇలాంటి యదోలు కట్టడం ధైర్యం దూరా Oraya izin de <laughs> అదేం సార్ మీరు ఏదో రౌడీలు తెలిసినందుకే నిజంగానే రౌడీలు పంపించింది అయినా మనం లవ్ చేయమని అడిగామా ఆఫ్టర్ సంతకం పెట్టుకుని అడిగాం అంతే కదా సార్ ఏమన్నా మనం ఏమైనా లవ్ చేయమని అడిగామా సంతకం పెట్టుకుని అడిగాం అన్నాను సార్ లవ్ ఇదేదో బాగుందే మనం పని జరగాలంటే ఈ అంగలే కరెక్ట్ అంటే ఇప్పుడు దాన్ని లవ్ చేస్తారా దాని పక్కన ఐస్ క్రీమ్ లో పడేస్తా మిస్టర్ కొండ ఇట్స్ జస్ట్ డ్రామా అయినా అమ్మాయిలు అప్పుడు డైరెక్ట్ గా డీల్ చేయకూడదు అప్పుడప్పుడు ఇలా తీసుకోవాలి ఓకే సార్ ఇఫ్ యూ డోంట్ మైండ్ నా కొంచెం టచ్ చేయకుండా డీల్ చేయండి సార్ బట్ వై అది క్యారమ్ బోర్డు కాయలు సార్ సార్ ఎవరిస్తే పడిపోతుంది ఓ అయితే ఈజీ అనమాట సార్ స్వాతి స్వాతి హ్లే హ్యాపీ బర్త్ డే థాంక్యూ అయినా బర్త్ డే రోజు కూడా బద్దకు వెంటనే బాయ్ ఫ్రెండ్స్ విషెస్ గిఫ్ట్స్ లేని బర్త్డే అయినా బ్లాక్ డే అయినా ఓకే ఓ మై గాడ్ ఓ చేయలేదు నువ్వేంటి ఇక్కడ నువ్వు ఎక్సైట్ అయిపోకు నేను వచ్చింది నీ కోసం కాదు నీ కోసమే హ్యాపీ బర్త్డే థ్యాంక్ యూ సో మచ్ నాకోసం ఇన్ని బొకేలా యాక్చువల్లీ ఇంకా తద్దాం అనుకున్నా కానీ ఏరియాలోనే ఉన్నాయంట బోడీ బొక్కేలు తెచ్చి నీకు ఐస్ పెట్టాలని చూస్తున్నాడు నమ్మొద్దు అదా డైలాగ్ వేస్తుందని తెలుసు అందుకు ఐస్ కాదు కీస్ తెచ్చా స్మాల్ గిఫ్ట్ ఎవరు పడితే వాళ్ళు గిఫ్ట్ ఇస్తే తీసుకుంటావా సిగ్గులేదా మాకు ఏ గిఫ్ట్ లో అక్కర్లేదు

మీరు ఒప్పుకుంటే అర్థమైంది ఒకసారి మా ఆవిడ బ్యాక్ చూడు మామూలుగా ఉండదు మీ బ్యాక్ లో ఉన్న మన ఫ్యామిలీ ఫోటో ఉన్న ఖాళీ సీట్ ను చూడమని చెప్తున్నా బాబు నువ్వు ఆ ఖాళీ సీట్ ను ఫుల్ఫిల్ చేస్తే అది రిపోద్దు బాబు థ్యాంక్స్ అంకుల్ థ్యాంక్ యూ సో మచ్ ప్లేషర్ అంకుల్ ఈ ఓవర్ యాక్టింగ్ అంటే ఫ్యాక్టరీ కోసం నాది నాది ఓవర్ యాక్టింగ్ మీ అందరికి ఎలా కనపడుతున్నా కార్కి ఇచ్చి వెళ్తున్నా బాబు అంత నేచురల్ గా పర్ఫార్మ్ చేస్తుంటే నీకు ఓవర్ యాక్షన్ అనిపిస్తుందా జలస్ బాబు షీఈ్ ఫీలింగ్ జలస్ లీవ్ హర్ ఐసే బాబు నేను రౌండ్ తీసుకో మనకి బెంచ్ కార్ ఉన్నట్టు కాలనీలో అందరికీ తెలియక్కలేదా అందుకే దీంతో రౌండేస్ వేసి రమ్మంటున్నాను ఏం బాబు నీకు ఓకేనా అంటే నాకు అర్జెంట్ గా మీటింగ్ ఉంది మళ్ళీ వస్తాను బాబు కమిటీ ఎవండి బాబు వచ్చాడు ఎవరు చంద్రబాబు

ఫుల్ నైన్ పాపులర్ గడుపు వస్తారా లేకపోతే వన్ అవర్ డిన్నర్ అవర్ చేసి వస్తారా నాకు క్లాత్ కావాలి కదే ఓ వన్నర్ చాలే అయినా ఈరోజు మనం గండిపేట చెరువు దగ్గర ఎండిపోయిన చెట్లకి నీళ్లు పొద్దాం అనుకున్నాం కదా మర్చిపోయిందా అయ్యో ఇది చట్టు కాదే నాకు కూతురు రెండు పోద్ది థ్యాంక్స్ మీ దగ్గర నుంచి ఎంత కోఆపరేషన్ ఎక్స్పెక్ట్ చేయలేదు తెలుసు నా కోఆపరేషన్ చూసావు మా అమ్మాయి కోఆపరేషన్ చూస్తే తట్టుకోలేవు ఎందుకు మేము అమ్మాయి కాదు మా చిచి ఇంకొక కొన్ని నిమిషాల్లో ఉంటే మీ భాష నాకు అటు ఉంది అటుంది మీ అమ్మాయి ఫ్రెష్ అయిందా లేదా అని అడుగుతున్నాను ఓ ఆ గే మేము వెళ్ళి ఫ్రెష్ అయ్యారు తెలుసా లవ్ నాకు పార్టీకి వెళ్తాం పబ్లిక్ వెళ్తాం ఎక్కడికైనా వెళ్తాం నీకు అది రాదు రానివ్వండి మాకు బెంచ్ బాబు దొరికినా ఏడు కావాలంటే అంటే చెట్లకి నీళ్ళు పూసుకోమ్మా